నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 జూలై 2025 మంగళవారం సాయంత్రం ఈరోజు విడేస్తుంది. నిన్న ఒక రెండు వెహికల్స్ పంపించిన, ఒక ఇన్నోవా క్రిస్టా ఉంది, ఒక i20. మళ్ళీ ఈరోజు కూడా ఒక బండి పోయేది ఉండే, పేమెంట్ కాలేదు, ఇక ఆగిపోయినాం. ఇప్పుడే ఒకసారి డబ్బులు ఒక బండికి టోకెన్ అమౌంట్ కొట్టిండు, కానీ మళ్ళీ వాళ్ళకు కలర్ కాడ ప్రాబ్లం అయింది, ఆగిపోయింది. అమౌంట్ నా దగ్గరనే ఉంది. సరే వేరే వేరే బండి వెతుకు బాబు అన్నాడు. సరే సార్ చూస్తా అని చెప్పిన. ఈ బండి విషయానికి వస్తే Toyota Innova Crysta 2.4G manual, 2017 March manufacturing, April registration, first owner. Bonnet నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఈ బంపర్ వి వర్షన్కి వచ్చే బంపర్ వేసుకున్నారు వీళ్ళు. దీనికి జీ వర్షన్కి బ్లాక్ బంపర్ వస్తుంది, ఇది వి వర్షన్ బంపర్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. 1,35,000 తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. టైర్లు నాలుగిటికి నాలుగు 60-70% ఉన్నాయి. 1,35,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 2017 మూడో నెలల తయారైంది, నాలుగో నెలల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2032 వరకు జీవితకాలం ఉంటుంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 13-14 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే 2 లక్షల నుంచి 2,20,000 దాకా ట్యాక్స్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. ఇక్కడికి వెళ్ళి బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. మీరు వచ్చి కొండపోతా అంటే ఇక్కడనే మీకు బండి అప్ప చెప్తా, మీ బండి మీరు తీసుకపోరు. ఎన్ఓసి ఇచ్చే జిమ్మదారి నాది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి 15 డేస్ లోపల వచ్చేస్తుంది. యూపీ నెంబర్, హర్యానా నెంబర్ అయితే 1 మంత్ పైన పడుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ అయితే వాళ్ళకే అమౌంట్ ఆర్టీజీఎస్ చేయాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తాను. Toyota Innova Crysta 2.4G manual, 2017 manufacturing, 17 registration. Front పొజిషన్లో ఫెండర్ కూడా పాన పెట్టలేదు సార్, బానట్ కూడా పాన పెట్టలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది బండి. ఎక్కడ ఎక్కడ రైట్ సైడ్ ఫెండర్ కూడా పాన పెట్టలేదు, ఎక్కడ కూడా పెయింట్ లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్, ఇంజన్ కూడా సిల్ ఉంది సార్. బానట్ దాల్దే. కేవలం 1,35,000 మాత్రమే తిరిగింది. ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు. బిహెచ్ సిరీస్ ఇగో డన్. గ్లాసులన్నీ బిహెచ్ఏ ఉన్నాయి సార్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫుట్ రెస్ట్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, 4 power windows, power steering, central AC వస్తుంది. కేవలం 1,35,000 మాత్రమే తిరిగింది. ఇదంతా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కస్టమర్ చేయించుకున్నాడు సార్. లోపల ఈ లైటింగ్ సిస్టమ్ కూడా ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. బకెట్ సీట్ల బండి, కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది. కింద ఫ్లోర్ మ్యాటింగ్ లేదు. 7 సీటర్ మాన్యువల్ డీజిల్, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సెంట్రల్ ఏసీ కానీ ఫ్రంట్ ఏసీ కానీ నార్మల్ ఏసీ వస్తుంది. Reading original sir, reading tampering కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఢిల్లీ నెంబర్, 2017 manufacturing, 17 registration. అదే వెనకాల కూడా బంపర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది. ఇది క్రాక్ అయిందా? ఇరిగింది. ఇగో चलाओ नहीं टूट गया, देख चलाओ कहते चलाओ, ये क्या दिख रहा है?
ఇరిగిపోయింది. ఆ చూపెడుతుండే, అది ఇరిగింది, చూపెడతలేడు ఆడు. 2.4G version manual Toyota Innova Crysta, 2017 manufacturing, 17 registration. బండి చాలా బాగుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను ఇక్కడే ఉన్నా. అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరి, బై రోడ్ బండి పంపిస్తా. కస్టమర్ ధర 12,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గర ఈ బండి 14-15 లక్షలు ఉంటుంది. 1,35,396 తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. సారీ, మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. మూడు ఎయిర్ బ్యాగుల బండి. కస్టమర్ ధర 12,90,000 సార్, బార్గెనింగ్ ఉంది. మొత్తం టైర్లు అన్నీ 60-70% ఉన్నాయి. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మన దగ్గర 10 లక్షల లోన్ వస్తుంది నెంబర్ చేంజ్ అయినాక. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.